అందరికీ నమస్కారం. Welcome to news local. జిల్లాలో అర్హులైన జర్నలిస్టులు అందరికీ వెంటనే అక్రిడేషన్ కార్డులు మంజూరు చేయాలని ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ జాతీయ కార్యవర్గ సభ్యులు సయ్యద్ హుస్సేన్, రామచంద్రపురం డివిజన్ APUWJ అధ్యక్షులు టపా రామకృష్ణులు పేర్కొన్నారు. APUWJ రాష్ట్ర శాఖ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా శాఖ ఇచ్చిన పిలుపు మేరకు మండపేట తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ తేజస్వరరావుకు యూనియన్ నాయకులు వినతి పత్రాన్ని అందజేశారు. తొలుత తహసీల్దార్ కార్యాలయం ఎదుట ప్రదర్శన నిర్వహించి సమస్యలు పరిష్కారం కోరుతూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సయ్యద్ హుస్సేన్ మాట్లాడుతూ ఆరోగ్య ప్రమాద బీమా పాలసీ పూర్తిగా ప్రభుత్వం చెల్లించాలని, ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని, జర్నలిస్టులందరికీ ప్రభుత్వ పింఛన్లు నెలకు 10,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. జర్నలిస్టుల రక్షణకు ప్రత్యేక చట్టాలు తీసుకురావాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ జిల్లా ఉపాధ్యక్షులు కె అప్పారావు, సంయుక్త కార్యదర్శి ఉండమట్ల దుర్గాప్రసాద్, కార్యవర్గ సభ్యులు Chille Lakshminarayana, D Paparao, PC Satyanarayana, Yarlagadda Prasad, G Gopi, M Dhanraj, Nalla Venkatrao, P Veerraju, M Vinod Kumar తదితరులు పాల్గొన్నారు.
మా ఇంట్లో ఉన్నాయండి. అలాగే బీమా కూడా మాకు వర్తింపు చేయాలని చెప్పేసి, బీమాకి సంబంధించిన మొత్తం డబ్బులన్నీ కూడా ప్రభుత్వం చెల్లించే ఏర్పాట్లు చేయాలని, ప్రతి జర్నలిస్ట్కి రక్షణ కల్పించాలని చెప్పేసి తమ ద్వారా జిల్లా కలెక్టర్ గారికి ఈ వినతి పత్రాన్ని అందిస్తారని, అలాగే ప్రభుత్వాన్ని కూడా తెలియజేస్తారని సందర్భంగా. APUWJ నాయకత్వం, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. వెంటనే ఇళ్ల స్థలాలు, వెంటనే అక్రిడేషన్ కార్డులు, బీమా సౌకర్యం. అందరికీ నమస్కారం. నా పేరు సయ్యద్ హుసేన్, iju జాతీయ కార్యవర్గ సభ్యుడిని. ఈరోజు APUWJ రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన పిలుపు మేరకు మండపేట నియోజకవర్గ కేంద్రం మండపేటలో తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని జర్నలిస్ట్ యూనియన్ సభ్యులు అందరూ, APUWJ union సభ్యులు అందరూ కలిసి వినతి పత్రం అందజేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్న జర్నలిస్టుల సమస్యలపై ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా అక్రిడేషన్లు జారీ చేసి ఇప్పటికే 2 ఏళ్లు పూర్తయింది. అర్హులైన జర్నలిస్టులందరికీ కూడా తక్షణమే అక్రిడేషన్లు మంజూరు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అర్హులైన జర్నలిస్టులందరికీ కూడా ఇళ్ల స్థలాలు వెంటనే మంజూరు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి రిపోర్టర్కి కూడా వ్యక్తిగత బీమా సౌకర్యం కల్పించాలని, ప్రమాద బీమా అలాగే ఆరోగ్య బీమా కూడా ప్రభుత్వమే పూర్తిగా దీనికి సంబంధించిన ఇన్సూరెన్స్ కు సంబంధించిన క్లెయిమ్లన్నీ కూడా ప్రభుత్వమే చెల్లించాలని, అలాగే ఈ ఇన్సూరెన్స్ ను అమలు చేయాలని చెప్పేసి, మరొక విధంగా జర్నలిస్టులందరికీ కూడా, అర్హులైన జర్నలిస్టులందరికీ కూడా పెన్షన్ సౌకర్యాన్ని కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. Thank you.